ఎన్ని ఆటంకాలు ఎదురైనా బుధవారం రెంటపాళ్లలో జగన్ పర్యటన ఉంటుందని మాజీ మంత్రి విడదల రజని అన్నారు. పల్నాడు జిల్లా రెంటపాళ్లలో జగన్ పర్యటనకు అనుమతి ఇవ్వాలంటూ రజనీ నేతృత్వంలో వైసీపీ నేతలు జిల్లా ఎస్పీని కలిశారు. జగన్ పర్యటనలకు పోలీసులు ఎక్కడా లేని ఆటంకాలు సృష్టిస్తున్నారని రజనీ తప్పుపట్టారు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తట్టుకోలేకే నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య చేసుకున్నాడని ఆమె ఆరోపించారు. అందుకే నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణకు జగన్ వస్తున్నారని చెప్పారు.
మేమందరం కూడా ఈరోజు వచ్చి ఎస్పీ గారిని కలిసి ఏ విధంగా ప్రోగ్రామ్ కండక్ట్ చేయబోతున్నాం, అసలు ఏంటి ఈ ఒక ఇష్యూ ఇష్యూ ఈ కాజ్ మీద వస్తున్నారు, ఇదేదో వేడుక కాదు, ఇదేదో ఇంకొక ఇష్యూ మీద ఏదో ధర్నానో ఇంకోటి కాదు, కేవలం ఆ ఫ్యామిలీకి ఒక భరోసాని భరోసాని ఇస్తూ వారి ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు. దీనికి కూడా ఈ షెడ్యూల్ ఏంటి, అదేంటి, ఇదేంటి అని చెప్పి వంద కారణాలు చెప్పి కన్ఫ్యూజ్ చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. మేము ఒక్కటే స్పష్టం చేస్తా ఉన్నాము, జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎన్ని ఆంక్షలు విధించినా, మీరు ఎన్ని ఆటంకాలు కలిగించినా రేపు ఆ కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు, వారికి అండగా నిలబడిపోతున్నారు. రేపు రెంటపాల ఖచ్చితంగా వస్తున్నారు, రేపు ప్రోగ్రాం ఖాయమని చెప్పి మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ప్రజలకు మేము స్పష్టం చేస్తా ఉన్నాము.